namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలి మండలంలో బుధవారం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఐసిడిఎస్ ఆధ్వర్యంలో పౌష్టికాహార వారోత్సవాలు మరియు గర్భిణీ స్త్రీలకు సీమంతాలు నిర్వహించారు. ముఖ్య అతిథులు ఈ కార్యక్రమంలో పాల్గొని తల్లులకు అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ సుఖప్రసవం అయ్యేలాగా జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఐసిడిఎస్ స్పెషల్ ఆఫీసర్ మరియు ఎంపీడీఓ శోభన్ బాబు, సిడిపిఓ సుధామారుతి, విద్యాశాఖ మరియు వైద్యాది శాఖ అధికారులు పాల్గొన్నారు.
వాళ్ళ మీద కూడా వాళ్ళు జబర్దస్త్ టీవీల్లో జబర్దస్త్ చూస్తారు కదా, ఇంకోటి ఏదో వస్తుంది వాళ్ళది పాడుతా తీయగా. ఇవన్నీ దుర్గా వాళ్ళే. ఒక లాయర్ లెంపకాయ కొట్టింది గవర్నమెంట్, నేను అక్కడి నుంచి సర్దుతున్నారు, మంచి నెయ్యి తయారు చేస్తున్నారు. కానీ విజయ డైరీ అని ఒకటి ఉంది తెలుసు కదా, వాళ్ళు వాళ్ళ నెయ్యి తెచ్చుకోండి, లేదు మంచి పాలతో మీరే కొద్ది కొద్దిగా మీగడ తీసి నా మనవడికి, నా మనవరాలికి, మా పిల్లలకి మేమే తయారు చేసిన నెయ్యి. ఇప్పుడు మా ఫ్రిడ్జ్లో 2 కేజీలు నెయ్యి ఉంది. అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదు, కానీ ఎందుకు పెడుతున్నాం అంటే కొంచెం వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళకి అన్నట్లే పెడుతున్నాం. షుగరు, క్యాన్సర్ వీటన్నిటి దూరం ఉండాలి.
ఈ రోజున ఈ మండల పరిషత్ కార్యాలయంలో పోషణ పక్వాడా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు గర్భిణీ స్త్రీలకు సీమంతం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఈ శ్రీమంతాలు 50 మంది మహిళలకు గర్భిణీ స్త్రీలకు మన శ్రీమంతం వారికి పౌష్టికాహారం కూడా అందజేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సిడిపిఓ మేడం గారికి, వారి సిబ్బందికి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన మన స్పెషల్ ఆఫీసర్ గారు, ఎండిఓ గారు, మరి మెడికల్ డాక్టర్స్ అయిన మా ఉప్పలపాడు పిఎస్సి డాక్టర్ గారు.
బిడ్డల సమానమైనటువంటి అమ్మాయిలందరూ ఈ రోజున సీమంతం జరుపుకున్నారు. మేమంతా ఆనందంగా ఉన్నాము. మీకు భవిష్యత్తులో మంచి ఆరోగ్యంతో సహజంగా, అంటే ఎటువంటి సర్జరీ లేకుండా డెలివరీ అయ్యి మంచి సంతానం కలగాలని ఆ సర్వేశ్వరుణ్ణి, అమ్మవారిని ప్రార్థిస్తూ, కళాభ్యాం చూడాలలిత శశికళా ఆనంద స్ఫురదనుభవాభ్యాం గతిరియం శివశక్త్యా.
మేమందరము ఉన్నాము అని కుటుంబ సభ్యులు, సమాజము, మీ ఇతర శాఖలన్నీ, మీకోసం పనిచేసే శాఖలన్నీ మేమందరం మీకోసం ఉన్నాము అని చెప్పడం కోసం, మీ ఆరోగ్య పరిరక్షణ కోసం, మీ పుట్టబోయే బిడ్డ ఆరోగ్య పరిరక్షణ కోసం, మీకందరికీ సుఖప్రసవం జరిగిన తర్వాత మీ బిడ్డ ఆరోగ్యంగా ఉండడం కోసంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. దీంట్లో మీరు ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే, ప్రతిరోజు మీ భోజనంలో 100 గ్రాముల ఆకుకూరలు ఉండాలి, 100 గ్రాముల పండు ఉండాలి. పండు ఏదైనా పర్వాలేదు, మన ఇంట్లో, మన చుట్టుపక్కల, మన పెరట్లో పెరిగే ఆకుకూరలు, కాయగూరలు, పండ్లు తింటూ మీ ఆరోగ్యాన్ని మీరు నెల తప్పినప్పటి నుంచి కాన్పోయే వరకు ముందుగా 10 నుంచి 12 కేజీల బరువు తప్పనిసరిగా పెరగాలి. అట్లాగే 12 గ్రాముల హీమోగ్లోబిన్ అనేది మీకు ఉండాలి. అలా ఉన్నప్పుడు మీకు సుఖప్రసవం అనేది జరుగుతుంది. బిడ్డ పుట్టగానే ముర్రుపాలు ఇచ్చి 6 నెలల వరకు తల్లిపాలు మాత్రమే ఇస్తూ, 6వ నెల నిండిన తర్వాత 7వ నెల నుంచి మెత్తని ఆహారం ఇంట్లో తయారు చేసింది పరిశుభ్రమైన వాతావరణంలో పెట్టాలి. దీంతో పాటుగా మీరు శారీరక శుభ్రత పాటించాలి. వీటన్నిటితో పాటుగా ప్రేరణ అనేది ఒకటి ఉంటుంది. ఈ ప్రేరణ అనేది శిశువు గర్భంలో ఉన్నప్పుడే వారి మెదడు ఎదుగుదల కోసంగా మీరు ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలి. మీరు ప్రశాంతంగా ఉంటూ మీకు అంటే యాంగ్జైటీ కానీ, కోపం కానీ, క్రోధం కానీ ఇటువంటివి లేకుండా, అంటే టీవీ సీరియల్స్ ఇలాంటివి చూడకండి దయచేసి. మంచి సంగీతం వినండి, మంచి మాటలు వినండి, మంచి పుస్తకం చదువుకోండి. 2 గంటల పాటు తగిన విశ్రాంతి తీసుకోండి భోజనం తర్వాత మధ్యాహ్నం పూట.
చక్కగా నడవండి, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేయండి. మీరు ప్రశాంతంగా ఉండి లోపల బిడ్డని మనం, మన కుటుంబ సభ్యులు, మీరు, మీ భర్త కూడా పలకరిస్తూ ఉండాలి. అప్పుడు ఆ బిడ్డ మెదడు చేతనలో ఉంటుంది. తప్పనిసరిగా వాళ్ళకి మంచి ప్రేరణ కలుగుతుంది. పుట్టిన తర్వాత మన బిడ్డలు మంచి ప్రవర్తన కలిగి ఉంటారు. వాళ్ళకి కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే మేధోశక్తి అనేది బాగా పెరుగుతుంది. కాబట్టి గర్భంలో ఉన్నప్పటి నుంచే బిడ్డకి మంచి ప్రేరణ ఇవ్వమని అనే విషయాన్ని గురించి కూడా తెలియజేస్తూ, మీరు మీ కుటుంబ సభ్యులు కూడా పుట్టబోయే బిడ్డ శారీరకంగానే కాదు మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉండేలాగా శ్రద్ధ తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఈ సందర్భంగా ముందు మా అంగన్వాడీ వర్కర్లందరికీ thanks చెప్పాలి సార్. రాత్రి 11 గంటలకి కలెక్టర్ గారు ప్రోగ్రామ్ ఉంటుంది, మీకు రెడీ చేసుకోవాలని సారు.
బ్రెస్ట్ ఫీడింగా?